ఏపీలో కూటమి కలుసుంటే జగన్ రెడ్డి ఎప్పటికీ గెలవలేదని ఆయన శ్రేయోభిలాషులు నేరుగా బయటకొచ్చి చెబుతున్నారు. అలాంటి సమయంలో Pawan Kalyan కూటమికి భరోసా ఇస్తూ పదిహేనేళ్లు కూటమి అధికారంలో ఉంటుందని, ఏపీ ప్రజలను ఉన్నత స్థాయిలో నిలబెడుతుందని భరోసా ఇస్తున్నారు. Nara Lokesh కూడా అదే అంటున్నారు. విడిపోయేదే ఉండదని, పదిహేనేళ్లు కూటమి ఉంటుందని ప్రకటిస్తున్నారు. అగ్రనేతల మధ్య ఈ మాత్రం అండర్స్టాండింగ్ ఉంటే చాలు విపక్షాల ఆశలు గల్లంతు కావడానికి. ఏపీ రాజకీయంలో వైసీపీకున్న ఆశ ఒకటే, అది కూటమిలో తేడాలు తీసుకురావడం, Janasena పార్టీని బయటకు తీసుకురావడం. అందుకే పార్టీల మధ్య అపోహలు పెంచడానికి తమ వంతు ప్రయత్నం చేస్తున్నారు. సాక్షి మీడియా, సోషల్ మీడియాతో చేయని కుట్రలే లేవు. ప్రతిదానికి Janasena కు అన్యాయం అంటూ జాలి చూపించి రెచ్చగొట్టే ప్రయత్నం చేయడం కామన్ గా మారిపోయింది. జన సైనికుల పేరుతో వైసీపీ సానుభూతి పరులు వేసే డ్రామాల సంగతి చెప్పాల్సిన పనే లేదు. అంబటి రాంబాబు వంటి వారితో Janasena పై చేయించే కామెంట్లు పరాకాష్ఠకు చేరుతున్నాయి. TDP, Janasena, బీజేపీ మధ్య ఏడాదిన్నరగా చిన్న పోరుపచ్చాలు కూడా లేవు. పాలన విషయంలో Pawan Kalyan నిస్సంకోచంగా కొన్ని విషయాలపై మాట్లాడుతున్నారు. ఆయన కూడా ప్రభుత్వంలో భాగం, అది రొటీన్ ప్రక్రియ, దాన్ని ప్రత్యేకంగా తీసుకోవాల్సిన పనే లేదు. రాజకీయంగా కూడా పవన్ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. అధికారం ఉంది కాబట్టి ఆయన పార్టీలోకి వైసీపీకి చెందిన వారు వెల్లువల్లా వచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. కానీ వారి ఉద్దేశం ఏంటో పవన్ కు తెలుసు. అందుకే పెద్దగా వారిని ప్రోత్సహించడం లేదు. బీజేపీ కూడా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. జగన్ రెడ్డి చేసిన పాలనను ప్రజలు అంత తేలిగ్గా మర్చిపోరు కాబట్టి కూటమి మధ్య కూడా ఎలాంటి తేడాలొచ్చే అవకాశం కనిపించడం లేదు. జగన్ రెడ్డికి రాజకీయంగా విలువలు లేవు. ఆయన బీజేపీతో నేరుగా పొత్తు పెట్టుకోను కానీ అన్నీ సమర్పించుకుంటానని చెబుతుంటారు. పార్టీ పెట్టినప్పటి నుండి అదే చేస్తున్నారు. అదాయనకు అనివార్యత. రేపు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేలా ఉంటే తన తండ్రి చివరి కోరిక రాహుల్ ను ప్రధాని చేయడమని అందరికంటే ముందే వెళ్తారు. అత్యాశకు పోయి రాజకీయ అవినీతికి పాల్పడి ఆయన తెచ్చి పెట్టుకున్న పరిస్థితులివి. అలా బీజేపీకి స్నేహితుడినని, తనపై చర్యలు తీసుకోదని, తాను దత్తపుత్రుడినని నమ్మించే ప్రయత్నంలో జగన్ ఇప్పటికీ సక్సెస్ అవుతున్నారు. కానీ రాజకీయం ఎప్పటిలా ఉండదు. ఆ విషయం అర్థమయ్యేసరికి అంతా మారిపోతుంది.